తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడ్చల్ కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాలో సిఐటియు జిల్లా నాయకుడు కె ఉన్నికృష్ణ పాల్గొన్నారు. తెలంగాణ ఆశా వర్కర్ యూనియన్ జిల్లా కార్యదర్శి ఎం రేవతి కళ్యాణి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో పొందుపర్చిన హామీలను వెంటనే అమలు చేయాలని విజ్ఞప్తి చేస్తూ మేము అధికారంలోకి వచ్చిన వెంటనే ఉద్యోగ భద్రత కల్పిస్తాం, ఫిక్స్డ్ వేతనం 18,000 ఇస్తామని సీతక్క అనేక సందర్భాల్లో మాట్లాడారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతున్నా మా సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైందని, ఆశా వర్కర్లకు ప్రమోషన్ కల్పిస్తూ ఏఎన్ఎం పోస్టు ఇవ్వాలని, ప్రమాదవశాత్తు మరణించిన ఆశాలకు 50 లక్షల పరిహారం అమలు చేయాలని, మట్టి ఖర్చులు 50,000 ఇవ్వాలని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ 5 లక్షలు ఇవ్వాలని, ఇప్పుడు ఇస్తున్నటువంటి పారితోషికంలో సగం పెన్షన్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆశాలకు ఈఎస్ఐ, పిఎఫ్, గ్రాట్యుటీ, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. ఆశాలకు ఈఎస్ఐ, పిఎఫ్, ప్రమాద బీమా సౌకర్యం కల్పించాలి, కల్పించాలి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఆశాలను కార్మికులుగా గుర్తించి కనీస వేతనం అమలు చేయాలి, చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలలో ఆశాలకు కనీస వేతనం ఫిక్స్ చేయాలి, చేయాలి.
చేయాలి, చేయాలి.
ఆశా కార్మికుల
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.